టాలీవుడ్ సీనియర్ హీరోలైన చిరంజీవి, బాలకృష్ణ, నాగార్జున, వెంకటేష్లు దశాబ్దాలుగా సినీ పరిశ్రమలో ఒకరితో ఒకరు పోటీ పడుతూ ప్రేక్షకులను అలరిస్తున్నారు. అయితే వీరిలో బాలయ్య మాత్రం తన కెరీర్ చివరి దశలో ఒక అరుదైన మైలురాయిని అందుకొని తన తరం హీరోలకు అసాధ్యమైన రికార్డును సుసాధ్యం చేశారు. ఇక అసలు విషయంలోకి వెళ్తే నందమూరి బాలకృష్ణ నటించిన లేటెస్ట్ ఫిలిం అఖండ టూ తాండవం. ఈ సినిమాతో బాలయ్య ఓ అరుదైన రికార్డును క్రియేట్ చేశారు. అఖండ టూ తాండవం హిందీ వెర్షన్లో తన పాత్రకు తానే డబ్బింగ్ చెప్పుకున్న టాలీవుడ్ సీనియర్ హీరోగా బాలకృష్ణ హిస్టరీకెక్కాడు. చిరంజీవి సైరా నరసింహారెడ్డితో పాన్ ఇండియా సినిమా చేసిన నాగార్జున, వెంకటేష్లు డైరెక్ట్ హిందీ సినిమాలు చేసినా కూడా వారిలో ఎవరూ కూడా తమ తెలుగు సినిమాకు హిందీలో డబ్బింగ్ చెప్పిన సందర్భాలైతే లేవు. యువ హీరోల్లో ఎన్టీఆర్, రామ్ చరణ్ వంటి వారు ఈ ట్రెండ్ను అనుసరిస్తున్నప్పటికీ సీనియర్ హీరోల్లో ఈ ఘనత సాధించిన ఒక్క మొగాడు బాలకృష్ణ మాత్రమే. అంతేకాదు, గతంలో భగవంత్ కేసరి సినిమాకు కూడా ఆయనే హిందీ డబ్బింగ్ చెప్పుకున్నారు. బాలకృష్ణ తన తరం హీరోల్లో మరొక విషయంలోనూ రికార్డ్ సృష్టించారు. చిరంజీవి, నాగార్జున, వెంకటేష్ సినిమాలేవి ఇప్పటి వరకు త్రీ డీ ఫార్మాట్లో విడుదల కాలేదు. కానీ బాలయ్య నటించిన అఖండ టూ తాండవం చిత్రం త్రీ డీలో విడుదల కాబోతోంది. ఇది టెక్నాలజీ పరంగా ఆయన కెరీర్లో ఒక కొత్త మైలురాయి. విభిన్న పాత్రలతో మెప్పించడంలో బాలకృష్ణ తన సీనియర్ హీరోలందరికంటే ముందుండడంతో బాలయ్య ఫ్యాన్స్ ఇప్పుడు సోషల్ మీడియాలో ఈ అరుదైన రికార్డుల గురించి గొప్పగా చెప్పుకుంటున్నారు.